ఏపీలో కూటమి ఎమ్మెల్యేలు, మంత్రులకు హాఫ్ ఇయర్లీ పరీక్షలు నడుస్తున్నాయి. కొత్త ప్రభుత్వం ఏర్పడినప్పుడు దానిపై సహజంగానే ప్రజల్లో భారీ అంచనాలుంటాయి. నిర్ణీత కాలం సర్కారుపై ప్రజలు సానుకూల ధోరణితోనే ఉంటారు. అయితే ఇప్పుడు మంత్రుల హనీమూన్ పీరియడ్ ముగిసింది. మంత్రుల ప్రోగ్రెస్ పై సీఎం చంద్రబాబు రిపోర్టు కోరటంతో వారి గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. ఈ పరీక్షల్లో పాస్ అయ్యేది ఎవరన్న దానిపై ఏపీ రాజకీయాల్లో తీవ్ర చర్చ నడుస్తోంది.
ఏపీలో తెలుగుదేశం పార్టీ నాయకత్వంలో కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి డిసెంబర్ 12తో 6 నెలలు నిండుతున్నాయి. ఎక్కడైనా కొత్తగా ప్రభుత్వం కొలువు తీరినప్పుడు మొదటి 6 నెలలు ప్రజలు టైం ఇస్తారు. ఆశావహ దృక్పథంతో ఎదురు చూస్తారు. ప్రభుత్వ పనితీరును సానుకూల ధోరణిలోనే చూస్తుంటారు. 6 నెలల తర్వాత పాలన ఎలా ఉంది, ఎలా సాగుతుంది అన్నది ప్రజలు కూడా రివ్యూస్ చేస్తారు. ఈ విషయంలో ప్రజల సమీక్ష ఎలా ఉన్నా ప్రభుత్వ పెద్దలు కూడా తమ వంతు రివ్యూ ఎప్పటికప్పుడు చేసుకుంటూ ఉంటారు. ఈ విషయంలో రాజకీయంగా ఎన్నో డక్కాముక్కీలు తిన్న చంద్రబాబు గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేనే లేదు. ప్రజల నాడిని ఎప్పటికప్పుడు పట్టుకోవడానికే ఆయన చూస్తుంటారన్న అభిప్రాయం ఉంది. ప్రస్తుతం సీఎం చంద్రబాబు కేబినెట్లో ఆయన కాకుండా 24 మంది మంత్రులున్నారు. వీరిలో అరడజన మంది తప్ప అంతా కొత్త ముఖాలే ఉండటంతో మంత్రుల పనితీరు మీద ఆయన ఎప్పటికప్పుడు అధ్యయనం చేస్తున్నారు. తనదైన పద్ధతిలో రివ్యూస్ రెడీ చేయించుకుంటూ నివేదికలను తెప్పించుకుని వారికి తగిన సూచనలు చేస్తూ వస్తున్నారు. ఇక తాజాగా నిర్వహించిన కేబినెట్ సమావేశంలోనూ మంత్రులకు సీఎం దిశానిర్దేశం చేసినట్లుగా తెలుస్తోంది. 6 నెలల పాలన ముగుస్తున్న నేపథ్యంలో ప్రతి మంత్రి తన శాఖ పరిధిలో పనితీరు మీద నివేదికలు ఇవ్వాలని చంద్రబాబు అడిగినట్టు సమాచారం. వాటితో పాటుగా ఆయా శాఖల పరిధిలో వ్యవహారాలు, మంత్రుల పనితీరుపై తనదైన పద్ధతిలో సర్వేలు చేస్తూ నివేదికలు తెప్పించుకుంటున్నారని, వాటన్నిటినీ క్రోడీకరించి మంత్రులకు రానున్న రోజులలో పనితీరును మెరుగుపరుచుకోవడానికి సూచనలు ఇస్తారని ఆ పార్టీ నేతలు అంటున్నారు. మంత్రులలో కొందరు మాత్రమే తమ శాఖలలో పట్టు సాధిస్తున్నారని, మరికొందరు నెమ్మదిగా గాడిలో పడుతున్నారన్న అభిప్రాయం ఉంది. కొందరు మంత్రులు మాత్రం ఇంకా ఏబిసిడీల దశలోనే ఉండి అవగాహన పెంచుకోవడానికి చూస్తున్నారని, వారి విషయంలో సీఎం కాస్త సీరియస్ గానే వ్యవహరిస్తారని తెలుస్తోంది. ప్రభుత్వం పనితీరు అన్నది మంత్రులు, ఎమ్మెల్యేల పనితీరు మీదనే ఎక్కువగా ఆధారపడి ఉంటుంది. అందుకే చంద్రబాబు పదే పదే మంత్రులను తమ పనితీరుని మెరుగుపరుచుకోవాలని సూచిస్తున్నారు. ఏమాత్రం తేడా వచ్చినా ఇబ్బందులు తప్పవని హెచ్చరిస్తున్నారు. ఆ క్రమంలో హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్స్ లో మంత్రుల ప్రోగ్రెస్ రిపోర్ట్లు ఎలా ఉంటాయో, ఎవరి బెర్తులు పదిలమో, ఎవరి సీటు ఖాళీ చేయాల్సి వస్తుందో చూడాలి మరి.